అందరికీ నమస్కారం నేను సునీత లక్క రాజు చంద్రబాబు నాయుడు గారు మాటలు ఆయన ధోరణి అనేది అసలు ఆయన ఒక ప్రతిపక్ష నాయకుడిగా పద్నాలుగు సంవత్సరాలు పరిపాలించానంటాడు ఏం మాట్లాడుతున్నాడండి అండి ఆయన ఒక వ్యక్తి మాట్లాడవలసిన మాటలు కాదవి అలాంటిది మరి పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా చేసేటువంటి చంద్రబాబు నాయుడు ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా సాక్షాత్తు సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తూ మాట్లాడితే పర్వాలేదండి రాజకీయాల్లో విమర్శలు సహజమే విమర్శిస్తూ మాట్లాడితే పర్వాలేదు కానీ ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా ఒకసారేమో ఏమో ఇప్పటి వరకు ఆయన ఇప్పటి వరకు ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని తిట్లతో సరిపెట్టారు ఇప్పుడు శృతి మించి శృతి మించి రాగాన పడింది అన్నట్టుగా ఇప్పుడు ఆయన ప్రజల్ని రెచ్చగొట్టే రెచ్చగొట్టే ధోరణితో పాటుగా రాళ్లతో కొట్టండి ఆ గ్లాస్తో కొడవండి అసలు నిన్ను చంపేస్తే ఏమవుతుంది నీ దగ్గర సమాధానం ఉందా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడండి ఏంటంటే అసలు ఏం మాట్లాడతారండి ఒక వ్యక్తి ఒక వ్యక్తిని ఆ మాట అనటమే తప్పు అలాంటిది ఆంధ్ర రాష్ట్రానికి సీఎంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని నీకు అపోనెంట్గా ఉన్నాడని నువ్వేమీ చెయ్యలేక ఏమీ సాధించలేక నువ్వు ఏ విధమైన చేస్తానని చెప్పుకోవడానికి నీ దగ్గర ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి నేను పలానా మేలు చేస్తానని చెప్పుకోవడానికి నీ దగ్గర ఏమీ లేక ఆ ప్రత్యర్థిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని నిన్ను చంపితే ఏమైతే మాట్లాడతావా అసలు ఆ మాటలకి ఆ మాటలకి ఆయన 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 సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉందండి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఎవరిని ప్రజల్ని రెచ్చగొడితే పోయిన సరే ఆయన ఇలాగే చెప్పాడండి రాయితో దాడి జరిగింది హత్యాయత్నం జరిగింది ఇవన్నిటికీ చంద్రబాబు నాయుడు గారే నాయుడు గారే బాధ్యులు అని చెప్పి ఈ రకంగా ఆయన మాటలే చెప్తా ఉన్నాయండి మళ్ళీ ఈ రోజు చంపితే ఏమవుతుంది అని అని అంటారా అంటే వైఎస్ఆర్సీపీ నాయకులు ఒక్కళ్ళైనా సరే ఏ రోజైనా హద్దుమించి శృతిమించి మిమ్మల్ని తిట్టడం కానీ మీతో పార్టీని విభేదిస్తారే తప్పించి వ్యక్తుల్ని డైరెక్ట్గా టార్గెట్ చేసి మాట్లాడిన సందర్భాలే లేవు ఇలాంటి వాటికి తెరదీసేది చంద్రబాబు నాయుడు గారే వెన్నుకోట రాజకీయాలతో వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఏ మాటలు మాట్లాడటానికైనా ఎవరిని ఏం చేయటానికైనా సరే ఆఖరికి సీఎం గారిని ఇలా మాట్లాడటానికి కూడా సిద్ధపడిన చంద్రబాబు నాయుడు గారు ఈ మాటలు ఎందుకు అనవలసి వచ్చిందో రేపు ఏదైనా జరిగితే ఈ బాధ్యత అంతా సరే చంద్రబాబు నాయుడు గారే తీసుకోవాలా మేమే బాధ్యత తీసుకుంటాం అని ప్రతిసారి చెప్తాడు కదా ఇలాంటి మాటలు ఇలాంటి రెచ్చగొట్టే ధోరణులకి ఏదైనా జరిగితే బాధ్యత మొత్తం చంద్రబాబు నాయుడు గారిదే ఈ శిక్ష మొత్తం చంద్రబాబు నాయుడు పడవలసి ఉంది అంతేకాకుండా అసలు రేపొద్దున ఒకటో తారీఖు వాలంటీర్లు ఒకటో తారీఖు ఫంక్షన్ ఇవ్వాలని అంటే నిన్న ప్రెస్ మీట్ పెట్టి అసలు ఆయన ఎన్ని పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నాడండి తాతలకు ఫెన్షన్ ఇవ్వాలి అని చెప్పి ఆలోచించేది ఎవరు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇంటి వద్దకే ఫెన్షన్ అని చెప్పి అవ్వా తాతలకు ఇంటి వద్ద ఫెన్షన్ ఎన్ని ఏర్పాటు చేసి వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఏర్పాటు చేసింది జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈ రోజు ఆయన ఏదో నేను రాష్ట్రానికి చేసేసా సేవ చేసేసా అన్నట్టు మాట్లాడుతూ ఉన్నాడు తాతలకి ఫెన్షన్ వలంటీర్లు ఇస్తా ఉంటే వాళ్ళను ఆపింది ఎవరండి చంద్రబాబు నాయుడు గారే కదా మనం చూస్తానే ఉన్నాం ఆయనే ఒక జేబు సంస్థను స్థాపించి మరి దాని ద్వారా కోర్టుకు వెళ్ళి కోర్టు నుంచి ఈసీకి లేఖ లెటర్ పంపించి ఈసీనేమో డైరెక్ట్ వలంటరీ వ్యవస్థను ఆపేపించి ఇన్ని చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆయన వల్ల వాలంటరీ వ్యవస్థ ఆగితే ఈ రోజు అవ్వ తాతల ఫెన్షన్ విషయంలో అవ్వ తాతలకు ఫెన్షన్ ఇవ్వాల విషయంలో ఈసీ డైరెక్ట్గా ఏ ఈసీ గవర్నమెంట్కి ఏం చెప్పిందండి డీబీటీ ద్వారా అవ్వ తాతల అకౌంట్లో వెయ్యాలి అని చెప్పింది ఈసీనే అలా చేయించింది చంద్రబాబు నాయుడే మళ్ళీ ఇప్పుడు ఏమంటాయండి సరే ఆ రకంగానే గవర్నమెంట్ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు డీబీటీ ద్వారా ఇన్ని లక్షల మందికి అరవై లక్షల చిల్లర మందికి డీబీటీ ద్వారా ఇస్తూ ఉంటే అబ్బబ్బే మళ్ళీ అదికొకదు అవ్వతాతలు ఎండలో బ్యాంక్కి బ్యాంక్ దాకా ఎక్కడికి వెళ్తారు మండల హెడ్ క్వార్టర్లో బ్యాంక్ ఉంటుంది ఈ లోపాలకి ఎవరికి ఏదైనా జరిగితే బాధ్యత ఎవరిదే అని అంటాడండి అంటే ఆయనే చెప్తాడు ఆయనే మళ్ళీ ఏదైనా జరిగితే బాధ్యత అంటాడు పోయిన నెలలో నువ్వు చేసిన పని వల్ల ఇరవై రెండు మంది చనిపోతే వృద్ధులు వాళ్ళకి బాధ్యత నీదేగా నువ్వు చేసిన పాపమేగా ఇది మళ్ళీ ఈరోజు వచ్చి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు ఇలాంటి అబద్ధ ప్రచారాలు అబద్ధపు మాటలతో చంద్రబాబు నాయుడు గారు ముందుకొస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమిని ప్రజలు ఇవన్నీ గమనించి వాళ్ళ కూటమిని తిప్పికొట్టండి ఈ ఎలక్షన్స్ లో మీకు ఓటు అనే ఆయుధం ఉంది ఈ ఆయుధాన్ని ఉపయోగించి అసలు చంద్రబాబు నాయుడు గారికి డిపాజిట్లు రాకుండా చేయాలని చెప్పి కూడా ఈ రకంగా అవ్వదాతలకు కానీ ఫెక్షన్దారులకు కానీ వాళ్ళందరూ గుర్తుపెట్టుకోవాల్సిన వాస్తవం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు చేసిన పాపం వల్లే ఈరోజు ఫెన్షన్స్ డీబీటీ ద్వారా వస్తున్నాయి ఎవరైతే కుటుంబంలో నుంచి బయటికి రాలేని వాళ్ళు ఉంటారో ఆరోగ్యం బాగోకుండా కానీ మిగతా దాని వల్ల రాలేకుండా ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇంటి వద్దకి సచివాలయ సిబ్బంది తీసుకొచ్చి ఇస్తారు ఇంకే ఇంకో మాట ఏమంటాడండి చంద్రబాబు నాయుడు గారు ఈ అవ్వదాతలు ఏమన్నా అయిపోతుందేమో అని చెప్పి అంత బాధపడిపోతున్నాడు చంద్రబాబు నాయుడు గారు మీరు గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్నప్పుడు మీరు ఎలా ఇచ్చారండి ఎలక్షన్స్ ఎలక్షన్ లో మీరు ఎలా ఇచ్చారు మీరు ఆయన అవ్వదాతలు ఎలాకెళ్లి పెన్షన్స్ ఇచ్చారా వాళ్ళందరినీ తీసుకొచ్చి లైన్ లో నుంచోబెట్టి ఆ నానా రకాలుగా వాళ్ళు పొద్దునొచ్చి రాత్రి దాకా లైన్లో నుంచోని పడిగాపులు పడిన సందర్భాలు ఆ వృద్ధులు ఎండలో ఇదైపోయిన సందర్భాలు అవన్నీ ప్రజలు గుర్తులేవని అనుకుంటున్నారా మీరు చేసింది గతంలో ప్రజలందరూ గుర్తు పెట్టుకున్నారు ఇప్పుడు మీరు చెప్పే దొంగ మాటలు కల్లబుల్లి మాట అసలు నిజ అబద్ధాన్ని నిజమని నమ్మించడంలో చంద్రబాబు నాయుడు రాయడికి మించిన వాళ్ళు లేరు అంత పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నాడు ఆయన ప్రభుత్వంలో చేయలేనివన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చేశారనే ఒక అక్కస్తోటి ఈ రోజు ఆయన్ని చంపితే ఏమవుతుందని కూడా మాట్లాడుతూ ఉన్నాడు ఖచ్చితంగా దీని మీద ఈసీకి కంప్లైంట్ చేస్తా కంప్లైంట్ చేస్తామండి ఈసీ కూడా సీరియస్ గా తీసుకొని ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం ఉంది ఇలాంటి ఇలాంటివి రెచ్చగొట్టే మాటల్లో ఆయన చంద్రబాబు నాయుడు గారికి గట్టిగా మరి పనిష్మెంట్ ఇవ్వాలని చెప్పి ఇప్పుడు శృతి మించి రాగాన పడింది అన్నట్టుగా ఇప్పుడు ఆయన ప్రజలను రెచ్చగొట్టే రెచ్చగొట్టే ధోరణితో పాటుగా రాళ్లతో కొట్టండి గ్లాస్తో పొడవండి అసలు నిన్ను చంపేస్తే ఏమవుతుంది నీ దగ్గర సమాధానం ఉందా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడండి ఏంటండి అసలు అయ్యండి ఏం మాట్లాడతారండి ఒక వ్యక్తి ఒక వ్యక్తిని ఆ మాట అనటమే తప్పు అలాంటిది ఆంధ్ర రాష్ట్రానికి సీఎంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని నీకు అపోనెంట్గా ఉన్నాడని నువ్వేమీ చెయ్యలేక ఏమీ సాధించలేక నువ్వు ఏ విధమైన చేస్తానని చెప్పుకోవడానికి నీ దగ్గర ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి నేను పలానా మేలు చేస్తానని చెప్పుకోవటానికి నీ దగ్గర ఏమీ లేక ప్రత్యర్థిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని నిన్ను చంపితే ఏమైతే అని మాట్లాడతావా అసలు ఆ మాటలకి ఆ మాటలకి ఆయన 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 సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉందండి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఎవరిని ప్రజల్ని రెచ్చగొడితే పోయింది సార్ ఆయన ఇలాగే చెప్పాడండి అండి రాయితో దాడి జరిగింది హత్యాయత్నం జరిగింది ఇవన్నిటికీ చంద్రబాబు నాయుడు గారే నాయుడు గారే బాధ్యులు అని చెప్పి ఈ రకంగా ఆయన మాటలే చెప్తా ఉన్నాయండి మళ్ళీ ఈ రోజు చంపితే ఏమవుతుంది అని అంటారా అంటే వైఎస్ఆర్ సిపి నాయకులు ఒక్కరినైనా సరే ఏ రోజైనా హద్దుమించి శృతిమించి మిమ్మల్ని తిట్టడం కానీ మీతో పార్టీని విభేదిస్తారే తప్పించి వ్యక్తుల్ని డైరెక్ట్ గా టార్గెట్ చేసి మాట్లాడిన సందర్భాలే లేవు ఇలాంటి వాటికి తెరదీసేది చంద్రబాబు నాయుడు గారే వెన్నుకోట రాజకీయాలతో వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఏ మాటలు మాట్లాడటానికైనా ఎవరిని ఏం చేయటానికైనా సరే ఆఖరికి సీఎం గారిని ఇలా మాట్లాడటానికి కూడా సిద్ధపడిన చంద్రబాబు నాయుడు గారు ఈ మాటలు ఎందుకు అనవలసి వచ్చిందో రేపు ఏదైనా జరిగితే ఈ బాధ్యత అంతా సరే చంద్రబాబు నాయుడు గారే తీసుకోవాలా మేమే బాధ్యత తీసుకుంటాం అని ప్రతిసారి చెప్తాడు కదా ఇలాంటి మాటలు ఇలాంటి రెచ్చగొట్టే ధోరణలకి ఏదైనా జరిగితే బాధ్యత మొత్తం చంద్రబాబు నాయుడు గారిదే ఈ శిక్ష మొత్తం చంద్రబాబు నాయుడుగా పడవలసి ఉంది అంతేకాకుండా అసలు రేపొద్దున ఒకటో తారీఖు వాలంటీర్లు ఒకటో తారీఖు ఫెన్షన్స్ ఇవ్వాలని అంటే నిన్న ప్రెస్ మీట్ పెట్టి అసలు ఆయన ఎన్ని పచ్చి అబద్దాలు మాట్లాడుతూ ఉన్నాడండి అవ్వా వాళ్ళకి ఫెన్షన్ ఇవ్వాలి అని చెప్పి ఆలోచించేది ఎవరు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇంటి వద్దకే ఫెన్షన్ అని చెప్పి అవ్వాతాదలకి ఇంటి వద్ద ఫెన్షన్ ఎన్ని ఏర్పాటు చేసి వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఏర్పాటు చేసింది జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈ రోజు ఆయన ఏదో నేను రాష్ట్రానికి చేసేసా సేవ చేసేసా అన్నట్టు మాట్లాడుతూ ఉన్నాడు అవ్వాతాదలకి ఫెన్షన్ వాలంటీర్లు ఇస్తా ఉంటే వాళ్ళను ఆపింది ఎవరండి చంద్రబాబు నాయుడు గారే కదా మనం చూస్తూనే ఉన్నాం ఆయనే ఒక జేబు సంస్థను స్థాపించి మరి దాని ద్వారా కోర్టుకెళ్ళి కోర్టు నుంచి ఈసీకి లేఖ లెటర్ పంపించి నేమో డైరెక్ట్గా వాలంటీ వ్యవస్థను ఆపేపించి ఇన్ని చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆయన వల్ల వలంటీ వ్యవస్థ ఆగితే ఈ రోజు అవ్వ తాతల ఫెన్షన్ విషయంలో అవ్వా తాతలకు ఫెన్షన్ ఇవ్వాల్సిన విషయంలో ఈసీ డైరెక్ట్గా ఏ ఈసీ గవర్నమెంట్కి ఏం చెప్పిందండి డీబీటీ ద్వారా అవ్వ తాతల అకౌంట్లో వెయ్యాలి అని చెప్పింది ఈసీనే అలా చేయించింది చంద్రబాబు నాయుడే మళ్ళీ ఇప్పుడు ఏమంటాయండి సరే ఆ రకంగానే గవర్నమెంట్ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు డీబీటీ ద్వారా ఇన్ని లక్షల మందికి అరవై లక్షల చిల్లర మందికి డీబీటీ ద్వారా ఇస్తా ఉంటే అబ్బబ్బే మళ్ళీ అది వదూరు అవ్వతాతలు ఎండలో బ్యాంక్కి బ్యాంకు దాకా ఎక్కడికి వెళ్తారు మండల హెడ్ క్వార్టర్లో బ్యాంక్ ఉంటుంది ఈ వాళ్ళకి ఎవరికి ఏదైనా జరిగితే బాధ్యత ఎవరిదే అని అంటాడండి అంటే ఆయనే చెప్తాడు ఆయనే మళ్ళీ ఏదన్నా జరిగితే బాధ్యత అంటాడు నెలలో నువ్వు చేసిన పని వల్ల ఇరవై రెండు మంది చనిపోతే వృద్ధులు వాళ్ళకి నీదేగా నువ్వు చేసిన పాపమేగా ఇది మళ్ళీ ఈరోజు వచ్చి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు ఇలాంటి అబద్ధ ప్రచారాలు అబద్ధ మాటలతో చంద్రబాబు నాయుడు గారు ముందుకొస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమిని ప్రజలు ఇవన్నీ గమనించి వాళ్ళ కూటమిని తిప్పికొట్టండి ఈ ఎలక్షన్స్లో మీకు ఓటు అనే ఆయుధం ఉంది ఈ ఆయుధాన్ని ఉపయోగించి అసలు చంద్రబాబు నాయుడు గారికి డిపాజిట్లు రాకుండా చేయాలని చెప్పి కూడా ఈ రకంగా అవ్వదాతలకు కానీ ఫెన్షన్దారులకు కానీ వాళ్ళందరూ గుర్తుపెట్టుకోవాల్సిన వాస్తవం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు చేసిన పాపం వల్లే ఈరోజు ఫెన్షన్స్ డీబీటీ ద్వారా వస్తున్నాయి ఎవరైతే కుటుంబంలో నుంచి బయటికి రాలేని వాళ్ళు ఉంటారో ఆరోగ్యం బాగోకుండా కానీ మిగతా దాని వల్ల రాలేకుండా ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇంటి వద్దకి సచివాలయ సిబ్బంది తీసుకొచ్చి ఇస్తారు ఇంకే ఇంకో మాట ఏమంటాడండి చంద్రబాబు నాయుడు గారు ఈ అవ్వ తరతలకు ఏమన్నా అయిపోతుందేమో చంద్రబాబు నాయుడు గారు మీరు గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్నప్పుడు మీరు ఎలా ఇచ్చారండి పెన్షన్స్ ఎలక్షన్స్ టైం మీరు ఎలా ఇచ్చారు మీరు ఆయన అవ్వదాతలు ఎలా ఫెన్షన్స్ ఇచ్చారా వాళ్ళందరినీ తీసుకొచ్చి లైన్ లో నుంచోబెట్టి ఆ నానా రకాలుగా వాళ్ళు పొద్దునొచ్చి రాత్రి దాకా లైన్ లో నుంచోని పడిగాపులు పడిన సందర్భాలు ఆ వృద్ధులు ఎండలో ఇదైపోయిన సందర్భాలు అవన్నీ ప్రజలు గుర్తులేవని అనుకుంటున్నారా మీరు చేసింది గతంలో ప్రజలందరూ గుర్తు పెట్టుకున్నారు ఇప్పుడు మీరు చెప్పే దొంగ మాటలు కళ్ళబుల్లి మాటలు అసలు నిజ అబద్ధాన్ని నిజమని నమ్మించటంలో చంద్రబాబు నాయుడు రాయడికి మించినోళ్ళు లేరు అంత పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నాడు ఆయన ప్రభుత్వంలో చేయలేనివన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చేశారనే ఒక ఈ రోజు ఆయన్ని చంపితే ఏమవుతుందని కూడా మాట్లాడుతూ ఉన్నాడు ఖచ్చితంగా దీని మీద ఈసీకి కంప్లైంట్ చేస్తా కంప్లైంట్ చేస్తామండి ఈసీ కూడా సీరియస్గా తీసుకొని ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది ఇలాంటి ఇలాంటివి రచగొట్టే మాటల్లో ఆయన చంద్రబాబు నాయుడు గారికి గట్టిగా మరి పనిష్మెంట్ ఇవ్వాలని చెప్పి కూడా కోరుతున్నాం